Hi teachers, welcome back to our channel D S C Students Library. Teachers, మనం అనుకున్నట్లుగానే ఆంధ్రప్రదేశ్ సంబంధించిన మెగా డిఎస్సి రోడ్ మ్యాప్ అయితే ఇక్కడ మనకు కనిపిస్తోంది. విద్యాశాఖ మంత్రి శ్రీ నారా లోకేష్ బాబు గారు అయితే డిఎస్సికి సంబంధించిన నోటిఫికేషన్ డీటెయిల్స్ ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేస్తుండటం మనం గమనించవచ్చు. దీనికి సంబంధించినటువంటి డీటెయిల్స్ వెళ్ళినట్లయితే Andhra Pradesh mega D S C notification to be issued by March అనేటువంటి క్లియర్ ఇన్ఫర్మేషన్ అయితే కనిపిస్తోంది. అంతేకాకుండా mega D S C recruitment to be completed by June July అన్నారు. అంటే ఇక్కడ మార్చ్లో నోటిఫికేషన్, అంటే అతి త్వరలో నోటిఫికేషన్ రాబోతోంది అనేటువంటి విషయం స్పష్టమైపోయింది. అయితే ఈ నోటిఫికేషన్ కంప్లీట్ ప్రాసెస్ జూన్ జూలైకంతా అయిపోతుంది. అంటే మార్చ్ నుంచి జూన్ జూలై అంటే నాలుగు నెలలుగా కనిపిస్తుంది ఫ్రెండ్స్. ఇక్కడ నాలుగు నెలల్లో ఎగ్జామ్స్ మేలో ఒకవేళ జరిగినా జూన్లో జరిగినా జూలైకంతా కంప్లీట్ ప్రాసెస్ అయిపోతుంది. కాబట్టి ఖచ్చితంగా చెప్పేయచ్చు ఫ్రెండ్స్, ఇక్కడ నోటిఫికేషన్ రాబోతుంది. టైం కూడా చాలా తక్కువగా ఉంది అన్న విషయాన్ని గమనించాలి. కాబట్టి ప్రెస్టేజియస్గా గవర్నమెంట్ మేబీ దీన్ని తీసుకుంటుందేమో అని మనం అనుకోవచ్చు. కాబట్టి ఫ్రెండ్స్, ప్రిపరేషన్ విషయంలో ఇంకా నెగ్లిజెన్స్ వద్దు. ఇప్పటికీ ఇంకా ప్రిపరేషన్ స్టార్ట్ చేయలేదు అంటే మరి డేంజర్ జోన్లో అవుతుంది. కాబట్టి ఇంకా ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. ఇంకా ఆల్రెడీ ప్రిపరేషన్లో ఉన్నట్లయితే మరింత డోస్ పెంచి చదవాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే ఉన్న కాంపిటీషన్ చాలా ఎక్కువ, సిలబస్ కూడా చాలా ఎక్కువ, కానీ సమయం చాలా తక్కువ ఉంది. గమనించాలి, చదువుకోవాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి ఖచ్చితమైన ప్రణాళికబద్ధమైనటువంటి ఒక టైం టేబుల్ ప్రకారంగా చదువుకొని సిలబస్ కంప్లీట్ చేసి ప్రాక్టీస్ చేయవలసి ఉంది. కాబట్టి గమనించాలి ఫ్రెండ్స్. ఇక ఈసారైనా డిఎస్సిలో ఖచ్చితంగా జాబ్ కొట్టాలి, సాధించాలి అని మనస్ఫూర్తిగా కోరుతూ ఇలాంటి మరిన్ని అప్డేట్స్ ఏవైనా వచ్చినట్లయితే ఎప్పటికప్పుడు మీకు తెలియజేస్తూ ఉంటాను ఫ్రెండ్స్. Thank you.